సార్, ఇప్పుడు గజ్వేల్లో రాకముందు కానీ దౌలతాబాద్లో కానీ మీరు టీచర్ ప్రొఫెషన్ నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బూతులు మాట్లాడడం అనేది కొంచెం ఇబ్బందిగా అవ్వలేదా మీకు?
అవసరమే లేదు, బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదు, సందర్భం లేదు. మనము మాట్లాడే దాంతో పట్టి అవతల వ్యక్తిని ఇప్పుడు 100 మందిలో మాట్లాడినా, ఒక్కరితో మాట్లాడినా, 1000 మందిలో మాట్లాడినా నేను గట్టిగా మాట్లాడతాను, ఆవేశంగా మాట్లాడతాను. ఒకసారి జనాన్ని కంట్రోల్ చేయాలంటే అరవాల్సి వస్తుంది. కొంతమంది అంటారు, ఎందుకు సార్ అట్లా, నేను కావాలనే మాట్లాడుతున్నాను సార్, ప్లీజ్ సార్ వెళ్ళిపోండి సార్ అంటే వాడు వెళ్ళిపోడు. వెళ్ళిపోతావా లేదా లోపడేయాలా, ఈ రకంగా గట్టిగా మాట్లాడుతూనే పోతారు. కానీ ఆ సమయంలో ఇప్పటి వరకు ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కూడా మేము పోయి పరిష్కరించుకొని సాల్వ్ చేసుకొని వచ్చినాం తప్ప దాన్ని పెద్దగా పెంచి రాలేదు.
అంటే మీ సర్వీస్లో ఎప్పుడు కూడా బూతులే మాట్లాడలేదు?
100కి 100 రూపాయలు ఎక్కడ బూతులు మాట్లాడలేదు. దాంతో కూడా చాలామంది సార్ మీరు బూతులు మాట్లాడరు, కరప్షన్ చేయరు, డబ్బులు అడగరు, ఎందుకు వచ్చారు సార్ అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎటువంటి పోలీస్ కావాలని కోరుకుంటున్నారు? నేను పోలీస్ అంటే డబ్బులు వసూలు చేయాలి, బూతులు మాట్లాడాలి, వచ్చే వాళ్ళని తిట్టాలి, ఈ రకమైన పోలీస్ కావాలని మీరు కోరుకుంటున్నారా? నన్ను పబ్లిక్ తోటి లేదు సార్. మరి మంచి వ్యక్తులు మంచిగా మాట్లాడేవారు ఎక్కువ మంది ఉంటేనే కదా శాఖ మారేది. నాలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలని కోరుకోండి. మీరు
అంటే సార్ ఇప్పుడు కొంతమంది దగ్గర మీరు మంచిగా మాట్లాడతారు, ప్రజల పట్ల మంచిగా ఉండొచ్చు, కానీ నేరస్తుల పట్ల మనం మర్యాదగా పొలైట్గా మాట్లాడితే వాడు వింటాడా?
నేరస్తునికి మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు, అట్లనే బూతులు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. దాన్ని మనం గట్టిగా మాట్లాడడం అవసరం, ప్రశ్నించడం అవసరం. అనేక మంది నేరస్తులు మేము స్వయంగా ఇంట్రాగేట్ చేసుకున్నాం. ఎంతవరకు ఇంట్రాగేట్ చేసుకున్నామంటే సంగారెడ్డిలో కొన్ని సందర్భాల్లో వేరే వాళ్ళకి వేరే అధికారులు ఇంట్రాగేట్ చేసినప్పుడు వాళ్ళకి బ్రేక్ కాకపోతే P.Sridhar Reddy దగ్గరికి పంపేయండి, ఓపికగా కూర్చొని ఇంట్రాగేట్ చేసి పెడతారు అనేటువంటి దాన్ని నా దగ్గర కూడా పంపించినారు. సిసిఎస్లో పనిచేసినప్పుడు మేము ఇంట్రాగేషన్ సరిగా చేయడం వల్లనే క్యాటిల్ థెఫ్ట్ అనుకున్నటువంటి గ్యాంగ్ ఎక్కడికో తీసుకెళ్ళి 100 లారీలను దొంగతనం చేసే గ్యాంగ్ దొరికిపోయింది. సో ఇంట్రాగేషన్ అనేది ఊరికే కొట్టడమో ఊరికే తిట్టడమో ఈ బూతులు మాట్లాడడమో కాదు, అదొక పద్ధతి ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఇంట్రాగేట్ చేసేటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే వాని బ్యాక్గ్రౌండ్, వాని స్టోరీ, వాడు ఎక్కడ చేసింది వాడిని మొత్తం సేకరించి పెట్టుకోవాల్సి ఉంటుంది. వాడు చెప్తున్న ప్రశ్నలు బట్టి మనం అడగాల్సి ఉంటుంది. అతను కొంచెం కన్ఫ్యూజ్ చేయాల్సి, వాడు ఆలోచించుకునే అవకాశం ఇవ్వకుండా అడగాల్సి ఉంటుంది. చెప్పిన దాన్ని మళ్ళీ మనం క్రాస్ చెక్ చేసుకుని మళ్ళీ అడగాల్సి ఉంటుంది. ఆ విధంగా అతను ఖచ్చితంగా నిజం చెప్పేటువంటి పరిస్థితిని మనం కల్పించాల్సి ఉంటుంది తప్ప ఊరికైనా చెప్పరా కొడుకా అని అరుస్తూ కరుస్తూ కొడుతూ ఉంటే అంత పెద్ద ప్రయోజనం ఉండదు.
అచ్చా సార్, గజ్వేల్లో మీకు సర్వీస్లో మర్చిపోలేని పోస్టింగ్ గజ్వేల్ అంటున్నారు. గజ్వేల్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
గజ్వేల్ అనేక అనుభవాలు. ఎలక్షన్లప్పుడు మనం అసలు గజ్వేల్లో 99లో జరిగిన ఎలక్షన్లను చూసి ప్రజలందరూ అప్రిషియేట్ చేసినారు. మా ఓటు ఇంతకుముందు మేము ఎప్పుడే సరిగ్గా వేసుకోలేకపోయాం సార్, ఈసారి మా ఓటు లేట్గా పోయినా కూడా మేము ఓటు వేసుకున్నాం సార్. ఓటేసిన వాళ్ళు మళ్ళీ కనపడకూడదు. కర్ఫ్యూ పెట్టినామని గొడవకు వచ్చారు కొందరు. నువ్వు కర్ఫ్యూ పెట్టినావా? నో, కర్ఫ్యూ కాదు, మీరు ఓటేస్తే వెళ్ళిపోండి, ఓటేసిన వాళ్ళు కనపడకూడదు. నేను ప్రజల్ని ఎవరిని కూడా పలానా పార్టీకి ఓటేయమనట్లేదు, పలానా పార్టీకి ఓటేయద్దని చెప్పట్లేదు, నిర్భయంగా స్వేచ్ఛగా ఓటేసుకోమని చెప్తున్నాం.
పని అయిపోయింది, వెళ్ళిపోవాలి అంతే.
ఓటేసుకున్న వాళ్ళు ఏజెంట్ అయితే ఉండండి, క్యాండిడేట్ అయితే ఉండండి, ఈ రెండు కాని వాళ్ళు వెళ్ళిపోండి, అంతే. అది ఖచ్చితంగా చేయడం జరిగింది. చాలామందికి నచ్చలేదు కూడా, కొందరు నచ్చుతుంది, కొందరు నచ్చదు, కానీ బాగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత అనాజ్పూర్ అనేటువంటి విలేజ్లో ఊరు ఊరు ఎస్సీ కులాలు మిగతా కులాలు అని విడిపోతే వెళ్ళి ఆ నైట్ హాల్ చేసి వాళ్ళందరినీ మాట్లాడి వాళ్ళ మధ్య విభేదాలు లేకుండా చేసి కలిసి ఉండేటట్టు చేసి రావడం జరిగింది. అది కూడా ఒక మర్చిపోని సంఘటన. ఎందుకంటే పేపర్లలో భారీగా పడగ విప్పిన కుల రక్కసి అని చెప్పేసి పెద్దగా రావడం జరిగింది. దాన్ని మనం బాగా చేసి రావడం జరిగింది.
షార్ట్ వీడియోస్.
ఎంతవరకు పోయింది, నేను గజ్వేల్ నుంచి ట్రాన్స్ఫర్ అయినప్పుడు వాడ వాడల ఊరూరున ఫేర్వెల్ పెడతామని రావడం, మా ఊరికి రావాలి, మా వీధికి రావాలి, ఆ ప్రజలలో ఒక ఆత్మీయత పడింది. ఎట్లా ఏ విధంగా అంటే మొత్తం గ్రామాల్లో, టౌన్లో, వివిధ చోట్ల పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి అసలు ప్రజలు అంత స్పందించి ఆ విధంగా రావడం అనేది నాకైతే చాలా,
అంటే మీకు ఆ విధంగా వీడ్కోలు చెప్పారు.
అంటే వాళ్ళు అంటే ఒక దగ్గర జరిగినప్పుడు కాకుండా అనేక చోట్ల తీవ్రవాద ప్రాబల్యం ఉన్న ప్రాంతము, గజ్వేల్ పనిచేస్తాం లేదని అనుమానాలు వ్యక్తం, అక్కడ అటువంటి వ్యక్తమైన చోట ఇంత ప్రజాభిమానం చూరగొనడం అనేది చాలా సంతోషంగా అద్భుతంగా అనిపించింది.
ఓకే.
నేను ఈ విధంగా ప్రజాభిమానాన్ని పొందడం వల్లనే నేను వేరే పోటీ పరీక్షలకు కూడా నేను ప్రిపేర్ కాలేదు, ఇక ఆలోచన కూడా రాలేదు. ఈ జాబ్లో ఇట్లనే డెడికేటెడ్ అంకితమై ఇట్లే పనిచేసిపోతున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆ రోజుల్లో ఒక హీరోలకు ఉండేటువంటి ఫాలోయింగ్ లాంటిది అనిపించేది. సో ఆ విధంగా కొంచెం పటాన్చెరు బదిలైనాను. పటాన్చెరులో బాగా పనిచేసినాను.
అంటే మీరు గజ్వేల్ని పటాన్చెరు ఎప్పుడు చేశారండి?
పటాన్చెరు బదిలైన 2000
అచ్చా, రంగారెడ్డి గారు సిఐ ఉన్నప్పుడా?
ఎస్సీఐగా ఉన్నప్పుడు 2000, 2001 నేను అక్కడ చాలా కాలం పనిచేయాల్సి ఉంది. అప్పుడు నేను ఎస్ఐ ఎస్హెచ్ఓగా ఉన్నాను. నలుగురు ఎస్ఐలు ఉండేవారు. నేను మంచి ఇమేజ్ వచ్చింది, మంచి పేరు వచ్చింది, బాగా పనిచేస్తున్నానని పేరు వచ్చింది. పైగా ఒకరోజు రుద్రారం ఏరియాలో ఒక పార్టీ గ్యాంగ్ వచ్చేసి, పార్టీ గ్యాంగ్ అని తర్వాత తెలిసింది, విచ్చలవిడిగా డాబాలపై దాడి చేస్తూ కొడుతూ దోచుకుంటూ పోతున్నారు. కాల్స్ వచ్చినాయి. వెంటనే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఒక డాబా బీభత్సం మొత్తం భయంకరంగా అంత ధ్వంసం చేసినారు. ఇంకో డాబా, ఇంకా వెళ్తే ఒక ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్ అక్కడ జరిగిపోయింది. చూస్తుంటేనే 3 4 ఇటు పోతున్నా అటు పోతున్నా అటు పోతున్నా. ఆ రాత్రి అప్పుడు మాకు ఇప్పుడు ఐజీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి సార్ డిఎస్పీ, రామచంద్రాపురం డిఎస్పీగా ఉండారు.
డిఎస్పి పటాన్చెరు,
ఇన్స్పెక్టర్ గారు లీవ్లో ఉన్నారు.
ద్వారకా తిరుమల గారు ఎస్పీ.
ఎస్పీ అవును, తిరుమలరావు సార్ ఎస్పీగా ఉన్నారు. నేను ఇన్స్పెక్టర్ గారు లీవ్లో ఉన్నారు.
డిఎస్పీ గారికి ఫోన్ చేసిన, సార్ ఇట్లా
ఇన్స్పెక్టర్ గారు లీవ్లో ఉన్నారా నిజంగానా?
లీవ్లో ఉన్నారు. రామచంద్రాపురం ఇన్స్పెక్టర్ గారు ఏమో ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన అన్నారు, వెరిఫై చేయండి నిజమా కాదా, పక్కా నిజమే, అది నిజమా చూసుకున్నాను. డిఎస్పీ గారికి మాట్లాడిన, సార్కి మాట్లాడిన, చంద్రశేఖర్ సార్కి. సార్ ఉండి క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి, నేరస్తుల కోసం ప్రయత్నం చేయండి, ఏమేమి క్లూస్ ఉన్నాయో అన్నీ బాగా సేకరించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత సార్ సూచనలు తీసుకున్న తర్వాత నేను క్రైమ్ ఎస్ఐ ఫైముద్దీన్ ఉండేవాడు. ఫైముద్దీన్కు మా పోలీస్ స్టేషన్ జీప్, ఆ సీఐకు ఉండే జీప్ ఆయనకి ఇచ్చాను. అక్కడ టోల్ గేట్ నడిపేవాళ్ళు అప్పుడు. ఆ టోల్ గేట్లో మహేందర్ రెడ్డి అని ఒక అతను ఉండేవాడు. ఆయన పిలిచిన వాళ్ళకి టోల్ గేట్ వాళ్ళ దగ్గర ఒకటి ఒమ్నీ వ్యాన్ ఉంటుండే, అది ఇవ్వమని తీసుకున్నాం. ఒమ్నీ వ్యాన్ నేను తీసుకొని నా బృందం ఎక్కించుకున్నాం. ఆ నియర్ బై ఉన్న విలేజ్లు, తండాలు, గ్రామాలు అన్నీ తిరుగుతున్నాం ఆపకుండా. కొంచెం ఎక్కడెక్కడ వెహికల్ చెక్ చేయడం తిరుగుతున్నాం. రాత్రి 10, 10:30 నుంచి మొదలైంది, 11, 12, తెల్లారి 3, 4 చేస్తూనే ఉన్నాం. మాకు స్టేషన్కో ఇంటికో వెళ్ళాలనిపించలేదు, తిరుగుతున్నాం. నా ఏమన్నా కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడ గణేష్ గడ దగ్గర సంగారెడ్డి వైపు నుంచి లారీలను ఆపి ఏదైనా ఎవరన్నా నెక్కర్లు వేసుకున్న గ్యాంగ్ ఏమైనా కనపడిందా, ఏమైనా పోతున్నారా, గుంపు ఉందా ఇట్లా అడుగుతున్నాం. ఒక లారీ వచ్చింది. వాళ్ళు చెప్పినారు, శంకర్పల్లి నుంచి కంది వైపు వస్తూ ఉంటే కంది అవుట్స్కట్స్లో కొన్ని గుడిసెలు ఉన్నాయి, ఆ గుడిసెలలోకి కొంతమంది వెళ్తుంటే చూసినామని చెప్పినారు. ఆహా, అవుట్స్కట్స్లో గుడిసెలు కొంతమంది వెళ్తున్నారు, వీళ్ళే ఉంటారని చెప్పేసి వెంటనే మా బండ్లు తీసుకొని అటు వెళ్ళిపోయినాం. అప్పటికి అప్పుడప్పుడే తెల్లవారుతుంది, ఇంకా పూర్తిగా కనపడతలేదు, ఇంకా చీకటే ఉంది. ఆ చీకట్లో, ఎందుకంటే అది దసరా ఆ టైంలో కొంచెం చీకటి ఉంది, ఆ టైంలో వెళ్ళిపోయి మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియదు కాబట్టి కంది విలేజ్ దాటి శంకర్పల్లి వైపు వెళ్తూ అటు ఇటు చూస్తుంటే గుడిసెలు కనబడ్డాయి. గుడిసెల వైపు మా బండి తిరగంగానే లైట్ పడగానే అందులోంచి యువకులు కొంతమంది పరిగెత్తడం మొదలుపెట్టినారు. ఆహా, మనకు కావాల్సిన వాళ్ళు వీళ్ళే అని మేము దిగి పరిగెత్తినాం. మేము బాగా పరిగెత్తే వాళ్ళం, నా మొన్న టీం కూడా పరిగెత్తింది. బాగా పరిగెత్తి ఇద్దరిని పట్టుకున్నాం. వాళ్ళకు మాకు ఒక 300-400 మీటర్స్ డిస్టెన్స్లో వాళ్ళు పరిగెత్తడం మొదలు పెడితే మేము పరిగెత్తడం మొదలు పెడితే కూడా చేజ్ చేసి ఇద్దరిని పట్టుకున్నాం. పట్టుకొని తీసుకొని వచ్చినాం. వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు చాలామంది ఒకటే ప్రశ్న, అరే వీళ్ళని ఎందుకు తీసుకొచ్చినావు పోలీస్ స్టేషన్కు, తీసుకురాకుండా ఉండాల్సింది, వాళ్ళు నొటోరియస్, ఎన్ని మర్డర్లు చేసినారు, ఎన్నో మర్డర్లు చేసినారు, ఎన్నో డెకాటీలు చేసినారు, వీళ్ళని తీసుకురావాల్సి లేకుండా అనేటువంటి.
అవును.
హైదరాబాద్, సైబరాబాద్, అప్పుడు సైబరాబాద్ కదా, రంగారెడ్డి జిల్లా ఉండేది. రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల అనేక జిల్లాల వాళ్ళు కూడా ఈ గ్యాంగ్ ఈ ఇద్దరిని ఇంట్రాగేట్ చేసుకోవడానికి వచ్చిపోయారు. ఒక 50-60 నేరాలు డిటెక్ట్ అయినాయి అప్పుడు.
అది మంచి,
కానీ అదే సమయంలో నందిగామ ఆ ప్రాంతంలో ఒక ఫైరింగ్ కూడా ఓపెన్ చేశారు కదా మీరు?
అది మేము చేయలేదు,
మీరు కదా? నందిగామ, శంకరపల్లి, బానూరు ఆ ప్రాంతం
అది నేను చేయలేదు, అంతకు ముందు తర్వాత జరిగింది, నేను చేయలేదు. ఇది మాత్రం మేము చేశాము. ఇది ఒక మంచి ఇమేజ్. ఆ తర్వాత ఇట్లా మంచి నేరస్తులను పట్టుకోవడం మా డిఎస్పీ గారి దృష్టిలో ఒక మంచి పేరు, ఎస్పీ గారి దృష్టిలో. అప్పుడు తిరుమలరావు సార్ బదిలీ అయిపోయి మళ్ళీ వేణుగోపాలకృష్ణ ఎస్పీ గారు రావడం, ఆయన దృష్టిలో, వీళ్ళందరి దృష్టిలో కూడా.
ఒక బ్యాంక్ కూడా రాబరీ అయింది కదంటే ఒకటి, UCO bank
అది UCO bank robbery నేను రాకముందు జరిగింది, నేను వచ్చిన తర్వాత డిటెక్ట్ అయింది.
టికెట్ అయింది.
అప్పుడు రంగారెడ్డి సార్, సుంకర సత్యనారాయణ ఇప్పుడు అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయ్యారు, ఆయన సార్ సిసిఎస్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు.
అవును.
అప్పుడు అక్కడ వాళ్ళు కలిసి డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ టీంలో నేను కూడా ఉండి తిరగడం జరిగింది. తిరిగి అన్ని రికవర్ చేయడము, ఆ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది.
పటాన్చెరు తర్వాత
పటాన్చెరులో ఏం జరిగిందంటే ఉండాల్సింది, కానీ అక్కడ ఒక సీనియర్ ఎస్ఐ రావడం జరిగింది. ఒక పోలీస్ స్టేషన్లో సీనియర్ ఎస్ఐ మనకన్నా సీనియర్ ఎస్ఐ పనిచేస్తే ఆయనే ఎస్హెచ్ఓ కావాలని కండిషన్ పోలీస్ మాన్యువల్ ఉండడంతో అప్పుడు నేను అక్కడ ఎస్ఐ 2గా ఉండను అని చెప్పి ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు నేను ఎస్పీ గారు నన్ను జహీరాబాద్ బదిలీ చేయడం జరిగింది. జహీరాబాద్ అప్పుడు టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్ సపరేట్గా ఉండేవి కాదు, ఒకటే పోలీస్ స్టేషన్ జహీరాబాద్. జహీరాబాద్కి వెళ్ళడం, జహీరాబాద్లో అంచెలంచెలుగా మంచిగా అక్కడ స్టార్ట్ చేయడం, పేరు రావడం.
అక్కడ కూడా ఒక డెకాయిట్ గ్యాంగ్లు మీరు ట్రేస్ చేశారు కదా?
చాలా డెకైట్ గ్యాంగ్లు పట్టుకున్నాం, చాలామంది దొంగలు పట్టుకున్నాం. ఆడ కూడా బాగా పని జరిగింది, మంచి పేరు. గ్రామాలలో బాగా అభిమానిస్తారు. జహీరాబాద్ ప్రాంత గ్రామాల ప్రజలు ఇప్పుడు కూడా అభిమానిస్తారు. ఈరోజు కూడా నేను జహీరాబాద్లో మళ్ళీ తర్వాత సిఐ కూడా పనిచేశాను. జహీరాబాద్లో 2013 నుంచి వచ్చేసాను. ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చేసి కూడా 10 ఏళ్ళు దాటిపోయింది. ఈరోజు కూడా అక్కడికి వెళ్తే టౌనే కాదు, గ్రామాల్లో కూడా నన్ను గుర్తుపట్టడమే కాదు, చాలా బాగా.
అంటే అటాచ్మెంట్ ఎలాగా మీరు దగ్గర అవుతున్నారండి? ఇప్పుడు మీరు ఒక్క కేవలం జహీరాబాదే కాదు, సంగారెడ్డిలో కూడా మీకు పబ్లిక్లో మంచి రెప్యుటేషన్ అవడం.
జహీరాబాద్లో నేను 2.5 years ఎస్ఐగా పనిచేసిన తర్వాత చౌహాన్ సార్, ఇప్పుడున్న Rachakonda CP DH Chauhan sir,
Medak SP గారు.
Medak SP, అప్పుడు ఉన్నట్టు ఉమ్మడి జిల్లా మెదక్ ఎస్పీ సంగారెడ్డి జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఆయన ఒక నెల రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక మాట, నాకు సంగారెడ్డిలో ఒక మంచి ఎస్ఐ కావాలి అని చెప్పేసి నన్ను ఫోన్లో ఇంటర్వ్యూ చేశారు సార్. ఒకరోజు రాత్రి అనేక ప్రశ్నలు అడిగారు నన్ను. తర్వాత సంగారెడ్డిలోకి వచ్చి కలవమన్నారు. 2 రోజుల తర్వాత నేను సంగారెడ్డి వెళ్ళి కలిశాను. కలిసినప్పుడు సార్ మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ చేసినాడు. నా జాబ్ ఇంటర్వ్యూ కంటే ఎక్కువ సార్ ఇంటర్వ్యూ చేసినారు. అనేక ప్రశ్నలు అడిగారు. కుటుంబ నేపథ్యం అడిగారు, విద్యార్హతలు అడిగారు, పిల్లలు ఎంతమంది, ఏం చదువుతున్నారు, భార్య ఏం చదువుకుంది, తల్లిదండ్రులు ఏం చదువుకున్నారు, ఎక్కడున్నావు, ఎక్కడెక్కడ పనిచేసినావు, బ్రదర్స్ ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఇవన్నీ అడిగారు. తర్వాత ఉద్యోగం ఎట్లా చేస్తున్నావు, రకరకాల ప్రశ్నలు అడిగాడు. అదర్ డిపార్ట్మెంట్స్తో రిలేషన్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు, అన్నీ బాగా చెప్పాను. చెప్పిన తర్వాత ఇవన్నీ ఎందుకు అడుగుతున్నామో తెలుసా అన్న. తెలియదు సార్ అన్న. నీకు ఆ త్వరలో ట్రాన్స్ఫర్ ఉంటుంది, ఎక్కడికో తెలుసా? తెలియదు సార్. ఆర్డర్స్ పంపిస్తాను పో అన్న.
హ్మ్.
ఆర్డర్స్ పంపిస్తాను పో అన్న.
హ్మ్.
సార్ ఇన్ని ప్రశ్నలు అడిగాడు, ప్రోటోకాల్ సంబంధించిన ప్రశ్నలు అడిగాడు, అదర్ డిపార్ట్మెంట్ రిలేషన్స్ అడిగాడు అంటే డెఫినెట్గా సంగారెడ్డి ఉంటుంది అని నేను ఊహించిన. ఊహించిన తర్వాత ఏంటంటే, అంతకంటే ముందు నేను సంగారెడ్డిలో జిల్లాలో పనిచేస్తున్నప్పుడు సంగారెడ్డిలో పనిచేయడం కాస్త కష్టము, ఆడ కమ్యూనల్లీ సెన్సిటివ్.
అవును. హ్మ్.
తర్వాత అప్పుడు ఉమ్మడి జిల్లా కేంద్రం కాబట్టి మంత్రులు తరచూ జిల్లా కేంద్రానికి వస్తారు, కోర్టు అక్కడే ఉంటుంది, ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు అక్కడే ఉంటారు, జిల్లా న్యాయమూర్తి అక్కడే ఉంటారు, ప్రోటోకాల్ డ్యూటీస్ ఉంటాయి, అన్నిటి కూడా టౌన్ ఎస్ఐ చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి, మళ్ళీ పైగా దొంగతనాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి, కమ్యూనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అని చెప్పి నేను ఇంట్లో నా భార్యతో చెప్తూ ఉండేవాడిని, మనం జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్లో పనిచేయాలి, సంగారెడ్డి తప్ప, సంగారెడ్డి మాత్రం వెళ్ళొద్దు.
రౌడీయిజం ఉంటుంది.
నేను వచ్చినాను, ఇంట్లో వైఫ్ ఎదురు చూస్తుంది, ఎస్పీ గారు పిలిచారంటే అంతా కుటుంబం అంతా చూస్తుంటారు. ఎస్పీ అడిగింది, ఎస్పీ గారు ఎందుకు రమ్మన్నారు, ఏమడిగారు అంటే చెప్పిన, ఇట్లా అన్నీ అడిగారు, బహుశా ట్రాన్స్ఫర్ చేస్తారంట. అంటే ఎక్కడికి చేస్తారు అంటే పేరు చెప్పలేదు, కానీ సార్ అడిగిన ప్రశ్నలను బట్టి చూస్తే సంగారెడ్డి చేస్తాడు అనిపిస్తుంది. సంగారెడ్డి మీరు ఎప్పుడు కూడా వద్దంటుంటారు కదా, తప్పదు కదా, ఎక్కడికైనా వెళ్ళాల్సిందే కదా అంటే మా మార్గం లేదా, ఆపే మార్గం లేదా అంటే ఎస్పీ గారు అన్నప్పుడు మనకు మార్గం ఉండదు, ఆప్షన్ ఉండదు, వెళ్దాం. సంగారెడ్డిలో ఒక సంవత్సరం కాలం పనిచేస్తే మళ్ళీ ఏదన్నా మనం కోరుకున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పటివరకు సంగారెడ్డిలో ఆ సంవత్సరం పనిచేస్తున్నారు, వాళ్ళు కోరుకున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతున్నారు అందరూ, మనం కూడా అట్లే పోదాం పదా అని చెప్పి తీసుకెళ్ళాం.
హ్మ్.
సంగారెడ్డికి వెళ్ళాను, కుటుంబం అంతా షిఫ్ట్ సంగారెడ్డికి. నేను ఎక్కడ పనిచేస్తే అక్కడే కుటుంబాన్ని తీసుకెళ్తాను, పిల్లల్ని కూడా అక్కడే అడ్మిట్ చేసుకుంటాను.
అక్కడే మాకు ఎదురయ్యారు మీరు యమహా ఎన్నతో.
అవును. సంగారెడ్డిలో వెళ్ళిన తర్వాత ఒకవైపు ఎస్పీ గారు అండదండలు, ఎస్పీ గారు బాగా నమ్మకము, బాగా పనిచేస్తాడన్నటువంటి నమ్మకం ఏర్పరచుకున్నారు ప్రజలు.
హ్మ్.
మెల్లమెల్లిగా నాకు బాగా అంతా పరిచయాలు ఏర్పడడం, బాగా పనిచేయడం. ఆ సంవత్సరం 6th December నాడు సంగారెడ్డిలో ఒక పెద్ద ర్యాలీ. ముందు ఊహించిందే పెద్దగా ఉంటుందని, ఎంత ఫోర్స్ పెట్టుకున్నా సరిపోవడం లేదు. ఎస్పీ గారు అన్ని పటాన్చెరు, రామచంద్రాపురం, సదాశివపేట, మునిపల్లి అన్నింటి నుంచి ఫోర్స్ పిలిపించారు. అంత ఫోర్స్ పెట్టుకుని బందోబస్తు చేసినాం. ఎక్కడెక్కడ టైర్లు కాలుస్తారు, ఆ టైర్లు పొగ పైకి వెళ్ళిపోయి మేఘాలు ఎక్కడనో ఇరాన్లోనో ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ లాగా కనపడుతుంటుంది. అవన్నీ మేము తీసేయడము, బంద్ చేసి బలవంతంగా బంద్ చేయించకుండా అడ్డుపడ్డం అని చేసినాం. చేసి సమర్థవంతంగా బ్రహ్మాండంగా శాంతి భద్రతలు ఎక్కడ కూడా అదుపు తప్పకుండా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా నిన్ను సంగారెడ్డి ఎందుకు తీసుకొచ్చానో తెలుసు కదా అన్నాడు. తెలిసింది, ఎస్, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది, అన్ని ప్రోటోకాల్తో పాటు లా అండ్ ఆర్డర్తో మెయింటైన్ చేయాలి, బాగా చేసినావు, అప్రిషియేట్ చేసినారు. నేను ఒక డిసైడ్ అయినా, నెక్స్ట్ 6th డిసెంబర్కి ఇక్కడ ఉండకూడదు.
2 రోజులు నిద్రపోలేదు.
ఆ!
ఇది ఇంత చేసినా కూడా, ఇంత ఫోర్స్ పెట్టుకొని కూడా మళ్ళీ నేను మొత్తం ఇంత భారం ఏం జరుగుతుందో అన్నటువంటి అనుమానంతో ఉండాల్సి వచ్చింది.
హ్మ్.
పూర్తిగా కంట్రోల్ ఉన్నట్టు నాకు అనిపించలేదు. కాబట్టి నెక్స్ట్ 6th డిసెంబర్కి ఉండొద్దు అనుకున్నాను. అటువంటి 6th డిసెంబర్లు 6 చేసిన,
4 సంవత్సరాలు చేసి
6 చేయాల్సి వచ్చింది.
అంటే ఎస్ఐగా 6 సంవత్సరాలు.
ఎస్ఐగా, ఎస్హెచ్ఓగా అక్కడ వచ్చిన 5 ఎస్పీలు సార్ వెళ్ళిపోయారు, డిహెచ్ఓ సార్ వెళ్ళిపోయారు, సుజాతారావు సార్ వచ్చారు.
అంటే 6 సంవత్సరాలు చేశారు. హ్మ్.
ట్రాన్స్ఫర్ అడిగాను, కొన్ని రోజులు పోయినాక చూద్దాంలే అన్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత
ఆయన ట్రాన్స్‌ఫర్ అయిపోయారు. <chuckles>
నువ్వు సుజాతారావు సార్కు నా మీద, సుజాతారావు సార్ కూడా చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా నా మీద మంచి నమ్మకం, అభిమానం ఏర్పడింది. జిల్లా కేంద్రంలో ఉండాలయ్యా నువ్వు, నీకు ట్రాన్స్ఫర్ లేదు అని చెప్పారు. సార్ వెళ్ళిపోయారు. తర్వాత కాదు కాదు షికాగో మేడం ముందే, చౌహాన్ సార్ కన్నా ముందే పనిచేశారు.
శిఖా గోయల్ మేడం అనుకుంటా. ఆ! చౌహాన్ గారి కన్నా ముందు కదా! ఆ!
ఆ తర్వాత ఆర్బి నాయక్ సార్ వచ్చారు.
హ్మ్. తర్వాత?
లే, సుజాతారావు సార్ తర్వాత సునీల్ కుమార్ సార్ వచ్చారు.
ఆ!
సునీల్ కుమార్ సార్ కొంతకాలం ఉన్నారు.
PV Sunil Kumar గారు.
PV Sunil Kumar sir, PV Sunil Kumar sir కూడా ఉన్న కొద్ది కాలంలోనే మంచి అభిమానం, మంచి ఇమేజ్, బాగా పనిచేస్తానని పడింది. అప్పుడు జరిగిన ఒక సంఘటనని నేను గర్వంగా చెప్పగలను. అప్పుడు నేను సంగారెడ్డిని భైంసా కాకుండా కాపాడినా, సంగారెడ్డిని మరో భైంసా కాకుండా కాపాడినా అని అందరు చెప్పేవాడిని.
అచ్చా!
కల్వకుంట అనే విలేజ్లో, ఇప్పుడు అది వార్డ్, అది టౌన్లో, ఆ వార్డులో అప్పటికే ఒక జెండా పంచాయతీ జరుగుతుంది. దానికోసం పికెట్ కూడా పెట్టినాము.
హ్మ్.
ఓ రోజు రాత్రి కాల్ వచ్చింది, సార్ కల్వకుంట విలేజ్లో అక్కడ ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది, మస్జిద్ నుంచి ఓపెన్ గ్రౌండ్కి వచ్చే రూట్లో ఒక చిన్న ఘర్షణ జరిగినట్టు వాదులాడుకుంటున్నారు సార్ హిందూస్ ముస్లిమ్స్. నిమిషాల్లో వెళ్ళిపోయాం. ఈవినింగ్ రాత్రి టైంలో వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి అక్కడ చూసినాను. అప్పుడు అక్కడ ఉన్న కౌన్సిలర్ వాళ్ళు వచ్చినారు, వచ్చి చెప్పినారు, సార్ ఏం లేదు సార్, చిన్న పంచాయతీ, వాళ్ళు తరావీ నమాజ్ చేసుకొని వాళ్ళు వస్తున్నారు,
హ్మ్.
వీళ్ళు ఇక్కడ కొందరు ఇద్దరు ముగ్గురు తాగుతున్నారు, మా గ్రౌండ్లో తాగుతున్నారంటే వీళ్ళకి వాళ్ళకి వాదులాడు జరిగిందంట, మీ గ్రౌండ్ ఎందుకైతే మా గ్రౌండే. ఆ వాత కొంచెం పెరిగింది. మేము సర్ది చెప్పినాం సార్ అని ఎవరి దాన్ని పంపించి వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయినారు. నేను అక్కడ మా రక్షకుని పిలిచాను, పెట్రోలింగ్ చేయమన్నాను, పికెట్ టీంను విన్నాను, ఉండమని చెప్పినాను. చెప్పి చూసుకొని కొద్దిసేపు ఉండి సద్దు మణిగింది అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇంటికి వెళ్ళిపోయి నేను స్నానం చేసి చపాతీలు తిందామని పెట్టుకున్నాను. నాకు మొబైల్ ఫోన్స్, అప్పటికి మొబైల్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి కాల్స్ వచ్చినాయి. సార్ కల్వకుంటలో కమ్యూనల్ ప్రాబ్లమ్ సార్, తన్నుకుంటున్నారు సార్, చచ్చిపోతారు సార్. అరే ఇంతసేపు అక్కడే ఉండి వచ్చినాను కదా, మీ రక్షకు వచ్చే పెట్రోలింగ్ చేసి వెళ్ళిపోయింది సార్, కంట్రోల్ అవుతలేదు సార్.
నాకు కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. నేను వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసిన. ఆ రోజు నన్ను ఇంటికాడ దింపి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది జీప్. నా బైక్ పోలీస్ స్టేషన్లో ఉండిపోయింది, జీప్ పోలీస్ స్టేషన్లో ఉంది.
జీపు అక్కడ.
అప్పుడు నేను హెడ్ క్వార్టర్ ఎస్ఐ అని చెప్పి నాకు జీప్ కూడా ఇచ్చారు. జీప్ పోలీస్ స్టేషన్ ఉంది. అనుకోకుండా అన్నీ అక్కడే ఉన్నాయి. డ్రైవర్ ఫోన్ చేస్తే స్టేషన్లో ఉన్నా సార్ అన్నాడు. రోల్ కాల్ టైం, జనాలు ఉన్నారా? కొంతమంది ఉన్నారు సార్. ఎంతమంది ఉన్నారు? ఐదారుగురు ఉన్నారు. ఎంతమంది దొరికితే అంతమంది వేసుకొని వచ్చేస్తుండే ఇంటి వైపు, నా దగ్గరకు వచ్చాయి, నేను వస్తున్నాను. నేను ఆ ముట్టుకున్న పుల్కా చపాతీని అక్కడ పడేసిన. ఏమైంది ఏంటంటే అర్జెంట్ ఉంది, చేతులు కడిగేసుకొని యూనిఫామ్ వేసుకున్న, బూట్లు వేసుకునే టైం లేక బూట్లు చేతిలో పట్టుకొని యూనిఫామ్ గుండీలు పెట్టుకోకుండా పాత కలెక్టరేట్ మెయిన్ రోడ్ వైపు క్వార్టర్ నుంచి పరిగెత్తుకొస్తున్నా. ఆ రోజు నన్ను చూసిన వాళ్ళు వీడు పిచ్చోడు అనుకుంటారు, బూట్లు చేతిలో పట్టుకొని గుండీలు పెట్టుకోకుండా పరిగెత్తున్నాడు. ఎందుకంటే ఎంత తొందరగా నేను కలెక్టరేట్ రోడ్ చేరుకునే వరకు పాత కలెక్టరేట్ పోలీస్ స్టేషన్ నుంచి జీప్ ఆడి వరకు వచ్చింది. అంటే నేను ఆ జీప్కి ఎంత తొందరగా నేను ఆపోజిట్లో వెళ్ళాలని రాగానే అక్కడ ఎక్కాను.
అవును. రీచ్ హ్మ్.
జీప్ ఎక్కేసి పోనీ ఎంత వీలై తొందరగా వాయు వేగంతో పోనీ అని చెప్పాడు. బండిలో కూర్చొని గుండీలు పెట్టుకున్నాం. అక్కడికి వెళ్ళేసరికి మన కల్వకుంటకు రెండు రోడ్లు ఉంటాయి సంగారెడ్డిలో. ఒకటేమో నటరాజ్ థియేటర్ పక్క నుంచి ఒక రోడ్డు ఉంటుంది, ఇంకోటి నాల్సాబ్గడ్డ నుంచి ఒక రోడ్డు ఉంటుంది.
హ్మ్.
నాల్సాబ్గడ్డ రోడ్డు నుంచి ముస్లిం అందరూ వచ్చి అక్కడ జమైనారు. కల్వకుంట రోడ్డు వైపు నుంచి హిందువులు వస్తున్నారు. విరోధం తాకిడి. ఏం జరిగింది అయ్యా అంటే తర్వాత తెలిసింది మనకి ఏంటంటే అంతకుముందు జరిగినటువంటి సంఘటన యొక్క పర్యవసానమే అది. అంతకుముందు జరిగిన సంఘటనలో ఉన్నటువంటి యువకులు ఉన్నారో వాళ్ళ ఫోన్ పోయిందట.
హ్మ్.
వాళ్ళు ఇంటికి పోయినాక చూసుకుంటే కొంత తాగి ఉన్నారు, ఇంటికి పోయి చూసుకుంటే ఫోన్ లేదు.
ఓకే.
ఈ ఫోన్ ఎక్కడ పోయింది, మొబైల్ ఫోన్ పోయింది అని చెప్పేసి ఆ మొబైల్ పోయిన మొబైల్ ఫోన్కు వేరే ఫోన్ నుంచి కాల్ చేసినారు.
హ్మ్.
చేస్తే అవతల లేవ్ చేసిన వాళ్ళు ఏదో ఉర్దూలో తిట్టినారంట. ఉర్దూలో తిట్టినారు కాబట్టి ఇంతకుముందు మనతోటి గొడవపడ్డటువంటి వాళ్ళే ఉండి ఉంటారు అని చెప్పేసి అందులో కనిపించిన ఒక వ్యక్తి ఇల్లు ఆ కల్వకుంట్ల అవతలి కొనవైపు, నాల్సాగూడకు వెళ్ళే కొనవైపు మస్జిద్ వైపు ఉంటుంది. ఆ ఇంటి మీదకి దాడికి పోయినారు. వీళ్ళంతా గుంపు గుంపు కలిసి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళారు. వాళ్ళు ఏం చేసినారు, ఇఫ్తార్ విందు అయింది, జల్లి గంటలు భగవనాలు ఉన్నాయి. వీళ్ళు కొడితే వీళ్ళు కట్టెలు పట్టుకొని పోయినారు. మధ్యలో కనిపించిన మన పికెట్ వాళ్ళని నెట్టేసుకుంటూ వెళ్ళారంట. ఇద్దరు ఉన్నారు పికెట్ వాళ్ళు, వాళ్ళకి ఏం అర్థం కాలేదు ఇంత గుంపు వస్తుందని. వీళ్ళు కట్టెలతోటి కొడితే బండి కొయ్యలతోటి బొల్లు పట్టుకొని కొడుతుంటే వాళ్ళేమో జల్లి గంటలతోటి వాళ్ళు కొట్టారు. మేము వెళ్ళిపోయి సపరేట్ చేసేసినాం. ఆ రోజు రాత్రి చీకటే ఉంది, ఒక రకంగా చాలా డేంజర్ కూడా. మమ్మల్ని ఎవరు అటాక్ చేస్తారో తెలియని పరిస్థితి, ఎవడు కొడతారో తెలియని పరిస్థితి, ఎవడు నెట్టుతున్నాడు, ఎవడు గిచ్చుతున్నాడు, అటువంటి పరిస్థితి ఉంది. సార్ మీరు జనంలోకి పోకండి సార్ అంటున్నారు మా వాళ్ళు. అయినా సరే ఆపి ఐదారుగురితోటి ఇటొక 400-500 మందిని, అటొక 400-500 మందిని, 5-6 మందితోటి అరగంట సేపు ఆపుకున్నానండి.
హ్మ్.
నేను లేకుంటే నేను పోయేసరికి జమ అవుతున్నారు, పోయేసరికి పెద్దగా అయిపోయింది. ఆ రోజు నేను ఆ టైంకి అక్కడ రీచ్ కాకపోయింటే సంకుల సమరం, ఒక ఇద్దరు శాల్తీలు, కొన్ని ఇండ్లు తగలబడిపోయేటివి. ఎస్పీ గారికి డిఎస్పీ గారు వెంట వెంటనే గార్డ్స్ అన్ని క్లోజ్ చేసి మొత్తం ఫోర్స్ అంతా పంపడం జరిగింది. ఫోర్స్ అంతా వచ్చినాక అందరినీ తరిమి కొట్టినాం. కొన్ని ఇండ్లు తగలబడితే కొంత పోయిన బ్యాచ్ని తరిమి కొట్టి లోపల పడేసినాం. ప్రశాంతంగా ఉంది. ఆ రోజంతా అక్కడే ఉన్నాం, కేసులు కట్టుకున్నాం, లొల్లి చేసిన వాళ్ళని లోపడేసేసినాం. తెల్లారి కూడా అక్కడే పడుకున్నా.
పోలీస్ స్టేషన్కు ర్యాలీకి వస్తామంటే ర్యాలీకి ఎవరు రావద్దు, మెమోరాండం ఇస్తాం, ఎవరు రావద్దు. ఎస్పీ గారితో మాట్లాడుకున్నాం, సార్ని అక్కడ పిలిచి అక్కడే మెమోరాండం ఇప్పించుకున్నాం, నో ర్యాలీస్. మళ్ళీ ర్యాలీ మళ్ళీ ఇష్యూ అయింది, అక్కడే ఇప్పించుకున్నాం. ఆ రోజు నేను 3 రోజులు మొత్తం నిద్రపోలేదు, కానీ కొంచెం రిస్క్ కూడా తీసుకున్నా. కానీ ఎందుకంటే ఆ రాత్రి ఎవడు రాయితోటి కొడుతుందో తెలియదు, ఏం తెలియదు, మనకు ఏం లేదు, రైట్ గేర్ ఎక్విప్మెంట్ లేదు, ఏం లేదు ఆ టైంలో అట్లా పోయినాను.
అవును.
కానీ ఈరోజు కూడా చెప్తాను, వాళ్ళ ప్రజలు కూడా చెప్తారు, సంగారెడ్డిలో ఖచ్చితంగా సంగారెడ్డిని మరో భైంసా కాకుండా కాపాడినాం. తర్వాత జరిగిన కమ్యూనల్ సంఘటన జరిగి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత జరిగినప్పుడు కూడా అనేక మంది ఒకటే మాట, నన్ను నా తర్వాత పనిచేసిన హరిచంద్రారెడ్డిని గుర్తు చేసుకుంటూ, హరిచంద్రారెడ్డి ఐజీ గారు, నేను జహీరాబాద్లో సీఏగా పనిచేస్తున్నాను, సంగారెడ్డిలో కమ్యూనల్ ఇన్సిడెంట్ జరిగింది.
ఎవరండి?
ప్రజల్ని తెల్లారి ఐజీ గారు వచ్చినప్పుడు కూడా, రాజీవ్ రతన్ సార్ వచ్చినప్పుడు కూడా గొడవ జరుగుతుంటే సార్ కూడా లాఠీచార్జ్ చేయించారు. ప్రజలందరూ వచ్చి, సార్ మాకు శ్రీధర్ రెడ్డి సార్ నున్న హరిచంద్ర రెడ్డి సార్ నన్ను ఇవ్వండి సార్, ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు ఉంటే మాకు ఇట్లా అయ్యి ఉండేది కాదు, ప్లీజ్ సార్ అని బతిలాడారట. నేను జహీరాబాద్ ఆల్రెడీ సెన్సిటివ్ ప్లేస్లో ఉన్నా కాబట్టి, హరిచంద్రారెడ్డి మెదక్లో ఉన్నాడు కాబట్టి, హరి నీకు పోస్టింగ్ పడిపోతుంది, నీకు వస్తుందని చెప్పేశాను.
సార్, అంటే ఆ రోజు మీరు ఒక ప్లాన్గా వెళ్ళడం బట్టి ఆ ఇష్యూ అనేది షార్ట్ అవుట్ అయింది.
ఎప్పుడైనా సరే ఏ ఇష్యూ అయినా, ఎటువంటి శాంతిభద్రతల సమస్య, అది కమ్యూనల్ సమస్య కానీ ఏ సమస్య అయినా కానివ్వండి, మనం వెంటనే స్పందించి అక్కడికి వెళ్తే 50% సమస్య పోయినట్టే. మన ప్రజెన్స్ తోటి 50% రెడ్యూస్ అయిపోతుంది, ఇంకా అది పెరగకుండా ఉంటుంది, ఎస్కలేట్ కాకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం మిగతాది మనం మన సమర్థవంతంగా వ్యవహరించి దాన్ని అదుపులో తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆలస్యంగా స్పందిస్తే మాత్రం కాలిపోవడం అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది.
దాని బ్లో అప్ ఎక్కువ ఉంటుంది. ఓకే సార్, డిసెంబర్ 6 ఒక సంవత్సరం చాలు అనుకుని వెళ్ళి మీరు 5 డిసెంబర్లో చూశారు అక్కడ. తర్వాత ఎక్కడికి వచ్చారు?
నేను సంగారెడ్డిలో పనిచేసినప్పుడు ఇంకా నాకు జిల్లా మొత్తం అనుబంధం ఏర్పడింది.
త్రిబుల్ మర్డర్ మీరు ఆ టైంలో జరిగిందా?
నో నో నో, అది డిఎస్పీగా వెళ్ళిన తర్వాత.
ఆహా, అచ్చా.
సంగారెడ్డిలో పనిచేస్తున్నప్పుడు అంతా జిల్లా మొత్తం పేరు రావడము, సంగారెడ్డి నా సర్నేమ్ మారింది. ఈరోజు కూడా నేను సంగారెడ్డిలో పనిచేసి వెళ్ళిపోయిన తర్వాత మహబూబ్నగర్లో పనిచేస్తున్నప్పుడు అప్పుడు మాకు నేను పటాన్చెరులో పనిచేసినప్పుడు డిఎస్పీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి సార్ అప్పుడు అల్వాల్ డీసీపీగా ఉన్నారు.
సంగారెడ్డి శ్రీధర్ రెడ్డా?
సార్ మహబూబ్నగర్ రూరల్ సిఐకి ఏదో పని మీద ఫోన్ చేద్దామని చేశారు. ఎవరు సీఐ ఉన్నారో సార్కు తెలియదు, ఎవరో ఒక సిఐ అని చేశారు. చేస్తే నేను సార్ నా నెంబర్ చూసుకొని సార్ కూడా ఫోన్ చేయగానే నేను డీసీపీ అల్వాల్ చంద్రశేఖర్ సార్, సార్ నమస్కారం సార్, శ్రీధర్ సార్. ఏ శ్రీధర్ అన్నాడు. సార్ నేను గొంతు గుర్తుపట్టినాడు. నేను సంగారెడ్డి శ్రీధరా అన్నాడు. అవును సార్ అంటే సారే కాదు, ప్రజలు కూడా ఈరోజు కూడా శ్రీధర్ రెడ్డి అంటే సంగారెడ్డి శ్రీధర్ రెడ్డి అనేటువంటి ఒక ఇమేజ్ నాకు వచ్చింది. గర్వపడుతున్నా కూడా. ఎందుకంటే అక్కడ ఒక మంచి ఈరోజు మఫ్టీలో వెళ్ళి సంగారెడ్డిలో ఏ ప్రాంతంలో పడ్డా కూడా కనీసం 30-40 మంది జమ అవుతారు అక్కడ.
మరి అక్కడ పొలిటికల్ ప్రెజర్ రాలేదండి? చాలా మహా మహా ఉద్దండులు ఉన్నారు కదా అక్కడ.
నా పని నాది, వాళ్ళ పని వాళ్ళది. మన పని మనం చేసుకుంటూ పోతున్నాం. పొలిటికల్గా మనం ఎక్కడ కూడా ఇబ్బంది ఎదుర్కోలేదు. ఏ సందర్భంలో అయినా సరే ఒకానొక సందర్భంలో అయితే ఒక సంఘటన చెప్తాను. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత టీడీపీ ప్రతిపక్షంలోకి వెళ్ళింది. వాళ్ళు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం మొదలుపెట్టినారు. అంతకుముందు రివర్స్ ఉండేది. చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, వారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ధర్నాకు వస్తున్నారు. ఇది బహుశా 2008లో జరిగింది. ధర్నాకు వస్తున్నప్పుడు ధర్నా ఎక్కడ చేయాలి, మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తామంటారు. నేను అన్నాను, వాళ్ళు నాయకులు వచ్చారు ముందు, కొంతమంది నాయకులు, జిల్లా నాయకులు, ఒకరిద్దరు రాష్ట్ర నాయకులు నాకు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడినారు. నాకు లోకల్ లీడర్స్, జిల్లా నాయకులు వచ్చి మాట్లాడినారు. చెప్పాను, మీరు కలెక్టరేట్ ముందట సింబాలిక్గా కొంచెం ధర్నా చేసుకోండి, మెమోరాండం ఇచ్చుకోండి, స్పీచ్లు, మీటింగ్లు, గ్యాదరింగ్ అంతా కూడా ఏదైనా గ్రౌండ్లో పెట్టుకోండి, అక్కడ మీటింగ్ చేసుకోండి, చేసుకున్న తర్వాత వచ్చి కాసేపు ఇక్కడ ధర్నా చేసుకోండి, ఇచ్చుకోండి. ఆ విధంగా సంగారెడ్డిలో ప్రధాన రహదారి ఒకటే ఉంది, ఇది మూసుకొని పోతే ప్రజలకు ఇబ్బంది అవుద్ది, దయచేసి ఇక్కడ మనం డైవర్షన్ కూడా చేయలేము అని చెప్పిన. చెప్తే వాళ్ళు కన్విన్స్ అయినారు. కన్విన్స్ అయిపోయిన తర్వాత రాష్ట్ర స్థాయి ఒక పెద్ద నాయకుడు వచ్చినాడు. ఆ పెద్ద నాయకుడు వచ్చేసి ఆయన ఏమంటాడంటే, వాళ్ళని అడిగాడంట, ఏమని, మనం కలెక్టరేట్ ముందు ఇక్కడ వేసుకుందాం, ఇక్కడ చేద్దాం, ఇక్కడ చేద్దాం, ఇక్కడ చేద్దాం, ఈ దారి క్లోజ్ చేద్దామంటే, లేదు ఎస్ఐ గారు ఒప్పుకోవట్లే. ఎస్ఐ ఒప్పుకోకపోతే ఏంటి? లేదు సార్ మన టౌన్ ఎస్ఐ ఒప్పుకో. అరే మీరంత చిన్నగా మాట్లాడుతున్నారు లో లెవెల్లో, ఎస్ఐ ఏందండి, ఎస్పీ గారితో మాట్లాడదాం అంటే వాళ్ళు చెప్పినారంట, సార్ ఎస్పీ గారు కూడా ఎస్ఐ గారి మాటకే విలువిస్తారు ఇక్కడ, ఆయనకు ఉంది అని చెప్పారంట. చెప్తే ఎస్పీ గారు కూడా ఆయన మాటకు విలువిస్తారు. లేదు నేను మాట్లాడతా పదా అన్నారు. వెళ్తే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు. ఎస్పీ ఇక్బాల్ సార్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు.
ఎవరు ఎస్పీ ఎవరండి? ఇక్బాల్ గారా?
ఎస్పీ గారు ఉండి ఆ రోజు ఎస్పీ గారు జిల్లా కేంద్రం లేకపోవడమో లేదా ఎక్కడున్నారో అడిషనల్ ఎస్పీ గారిని చూడమన్నారు.
శంకర్ సత్యనారాయణ గారా?
కాదు కాదు, రవీందర్ రెడ్డి సార్ ఉండే మాట్లాడినారు. నన్ను పిలిచారు. నేనన్నా నువ్వే సార్, అది మనకు ఇది ఒకటే ఉంది. ఆయన ఆ రాష్ట్ర నాయకుడు కూడా ఆశ్చర్యపోయినాడు, అంటే అధికారులు కూడా ఈ ఒక ఎస్ఐ మాటకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని. ఆడ సంగారెడ్డిలో ఆ రకమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని అధికారుల వద్ద కూడా చూరగొన్నాం. మరి నేను చెప్పాను, ఎంత నమ్మకం అంటే నేను ఫీల్డ్లో ఉన్నాను అంటే ఓ రోజు గొడవ జరుగుతుంది, ఆ చిన్న ఇష్యూ కొంచెం అది ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి మారింది ఇష్యూ, హాస్పిటల్లో గొడవ జరుగుతుంది. దాంట్లో రెండు వేరు వేరు కమ్యూనిటీలు ఇన్వాల్వ్ ఉండడం, కొంచెం కమ్యూనల్ అనే టైప్ రావడం. ఎస్పీ గారికి ఎవరో చెప్పారంట, చిన్న ఇష్యూ జరిగింది సార్, పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది, ఎవరున్నారు సీన్లో అని అడిగారట. సంగారెడ్డి టౌన్ ఎస్ఐ శ్రీధర్ రెడ్డి. చూసుకుంటాడులే అని చెప్పేసాను. నేను ఉన్నానంటే సంగారెడ్డిలో చాలా కాలం, యాక్చువల్గా సంగారెడ్డి అనేది ఒక్కొక్క ఎస్ఐ అక్కడ 3 పోస్టింగ్లు చేసేంత ప్లేస్, కొందరు 2 చేసేంత, నేను ఒక్కటే చేశాను అనమాట.
5 సంవత్సరాలు
సో అది సుదీర్ఘంగా దాన్ని బ్రేక్ చేయలేరు.
ఇంకెవరు బ్రేక్ చేయలేదు,
ప్లస్ అది జిల్లా కేంద్రంలో అది సుదీర్ఘంగా సాగింది. సంగారెడ్డి నుంచి నేను ప్రమోషన్ రావడం జరిగింది. ప్రమోషన్ తోటి మహబూబ్నగర్ రూరల్ వెళ్ళడం జరిగింది.
అంటే సంగారెడ్డిలోని ప్రమోషన్.
సంగారెడ్డి ప్రమోషన్ రాకపోతే ఇంకెన్ని రోజులు పనిచేసేవాడిని. ప్రమోషన్ రావడం వల్ల, ఎందుకంటే ఎస్పీ గారు అందరూ కూడా అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయినాక చూద్దాంలే అనేవాళ్ళు బదిలీ అంటే, కొన్ని రోజులు పోయిన తర్వాత వీడే ఉండాలి, బాగా చేస్తున్నాడు అనేటువంటి మాట మాట్లాడేవారు. సో ఆ విధంగా నేను కంటిన్యూ అయిపోయింది. మహబూబ్నగర్ రూరల్లో
అంటే సంగారెడ్డిలో మీకు ఇన్స్పెక్టర్గా
ఇన్స్పెక్టర్ ప్రమోషన్ వచ్చింది.
ప్రమోషన్ వచ్చిన తర్వాత మహబూబ్నగర్.
మహబూబ్నగర్ రూరల్కి వెళ్ళాను.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎస్ఐగా ప్రవేశించిన P.Sridhar Reddy గారు సంగారెడ్డిలో సుదీర్ఘకాలం పనిచేసి తన ఇంటి పేరుని సంగారెడ్డి శ్రీధర్ రెడ్డిగా మార్చుకున్నారు. సంగారెడ్డిలో దీర్ఘకాలంగా 5 సంవత్సరాలు పనిచేసిన ఆయన అక్కడే ప్రమోషన్ పొందారు. దౌలతాబాద్లో ప్రారంభమైన తన కెరియర్ సంగారెడ్డిలో ఎస్ఐగా ఆగింది. ఎస్ఐగా ఆగిన తర్వాత చాలా కేసులు, అంటే ప్రజలతో సంబంధాలు ఏ విధంగా ఉండాలి, ఎక్కడ కాంప్లికేటెడ్ అయితే మనం ఎంత ఓపికగా ఉంటే ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తుంది, అంతేకాకుండా నేరస్తుల పట్ల బూతులు మాట్లాడకూడదు అని ఒక సిద్ధాంతం పెట్టుకున్న ఆయన ప్రజలతో చాలా మమేకం అవడంతో సంగారెడ్డిలో కమ్యూనల్ ఇష్యూస్ ఎక్కడ జరిగినా శ్రీధర్ రెడ్డి గారు తనకున్న నైపుణ్యంతో పూర్తిగా సహకరిస్తూ చక్కగా మంచి మంచి పేరు తెచ్చుకున్నారు.